Saif Ali Khan పై దాడితో మరొకసారి ముంబై ఉలిక్కి పడింది. ఇక వరుసగా ఇలాంటి ఘటనలే ముంబైలో జరుగుతుండడంతో మనకు ముంబైలో సెలబ్రిటీలకు రక్షణ లేదని కొంతమంది ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. ఇక సైఫ్ అలీ ఖాన్పై కత్తిదాడితో ముంబై మరొకసారి ఉలిక్కి పడింది. వరుసగా ఇలాంటి ఘటనలే పునరావృతం అవుతుండడంతో అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా సల్మాన్ ఖాన్ ఇంటి ముందు కాల్పులు, రాజకీయ నేత సిద్దికి హత్య వంటి వరుస ఘటనలే ఇందుకు నిదర్శనం. ఇక మనకు ఓపెన్గానే సల్మాన్ ఖాన్పై బిష్నోయ్ గ్యాంగ్ మనకు థ్రెడ్స్ ఇస్తూనే ఉంది. అలాగే సిద్దికి హత్య జరగడంతో మనకు ప్రియాంక గారైతే ముంబైలో అంత సేఫ్టీగా లేదని కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇంతకీ మొత్తానికి సైఫ్ అలీ ఖాన్పై దుండగులు ఎందుకు దాడి చేశారు, ఆయనకు ఏమైంది, ఇంతకీ ఆయన పైన జరిగినటువంటి పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడైతే చూద్దాం. ముఖ్యంగా చూసుకుంటే మనకు సైఫ్ అలీ ఖాన్పై అయితే మనకు దుండగుడైతే మనకు కాల్ కత్తితో దాడి అయితే చేయడం జరిగింది. ఇక సైఫ్ అలీ ఖాన్పై కత్తిపోట్ల ఘటనలో మనకు కీలక విషయాలైతే వెలుగులోకి వచ్చాయి. ఇక అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు ఈ ఘటన జరగ్గా పన్నెండు గంటల ముప్పై నిమిషాల తరువాత ఎవరూ కూడా ఆ ఇంట్లోకి వెళ్ళినట్టు సీసీటీవీ ఫుటేజ్లో నమోదు కాలేదన్నమాట. ఇక అక్కడున్నటువంటి వాచ్మెన్ను విచారిస్తే కూడా, సైఫ్ అలీ ఖాన్ గారి ఇంటి వద్ద ఉన్నటువంటి వాచ్మెన్ను విచారిస్తే కూడా నేను రాత్రంతా మేల్కొనే ఉన్నాను, ఎవరు కూడా ఇంట్లోకి రాలేదని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక మనకు ఆయన ఇచ్చినటువంటి సమాచారం మేరకు చూస్తే మనకు రెండున్నర గంటలకు దాడి అనేది జరిగితే పన్నెండున్నర గంటల కంటే ముందు నుంచి కూడా ఎవరు కూడా ఇంట్లోకి ప్రవేశించలేదని చెప్తూ ఉన్నారు. ఇక దీన్ని బట్టి దుండగుడు ప్లాన్ ప్రకారమే ముందే ఇంటిలోకి వెళ్ళడని, ఇక దాని ప్రకారమే ఇక్కడ మనకు సైఫ్ అలీ ఖాన్పై మనకు ఆయన దాడి చేశాడని కూడా గుర్తించడం జరిగిందనమాట. ఇక సైఫ్ అలీ ఖాన్పై ఆగంతకుడు ఆరు సార్లు కత్తితో పొడిచారని లీలావతి హాస్పిటల్ వర్గాలైతే తెలిపాయన్నమాట. ఇక ఆయనకు న్యూరో సర్జన్ డాక్టర్ డింగే గారు అయితే ఆయనకు ట్రీట్మెంట్ అయితే చేశారనమాట. ఇక కాస్మెటిక్ సర్జన్ డాక్టర్ జైన్ ఆయనకు సర్జరీ చేస్తున్నట్లు కూడా వెల్లడించారు. ఇక సైఫ్ను చూసేందుకు ఆయన భార్య వాళ్ళంతా కూడా మనకు ఈయన మూడు గంటలకు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. రెండున్నర గంటల్లో ఘటన జరిగితే మూడు గంటలకంతా కూడా ఇంటి దగ్గర నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లీలావతి హాస్పిటల్ అయితే ఆయన్ను ఆయన కుమారుడు సైఫ్ అలీ ఖాన్ కుమారుడు అయితే మనకు హాస్పిటల్ అయితే చేర్చడం జరిగింది. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఆయన్ను పరామర్శించడం అయితే జరిగిందనమాట.
ఇక సైఫ్ అలీ ఖాన్ను కోటి రూపాయల కోసం డిమాండ్ చేసినట్లు కూడా మనకు ఇంతకు ముందే మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక దాడి ఘటనలో మనకు కీలక విషయాలు అయితే ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా నిందితుడు ఇంట్లోకి చొరబడి దాడి చేసే ముందు సైఫ్ను కోటి రూపాయలు డిమాండ్ చేసినట్లు కూడా మనకు పోలీసుల విచారణలో అయితే తేలింది. దీనికి ఒప్పుకోకపోవడంతోనే ఆగంతకుడు దాడి చేసినట్లు ప్రాథమికంగా గుర్తించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే బయట పెడతామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక దీనిపైన సెలబ్రిటీలంతా కూడా ముంబై సేఫ్ కాదని విమర్శిస్తున్నటువంటి నేపథ్యంలో మనకు సీఎం ఫడ్నవీస్ గారు అయితే దేవేంద్ర ఫడ్నవీస్ గారు అయితే కొట్టిపేసి కొట్టిపారేశారనమాట. ముంబై ఎప్పుడూ సేఫ్గానే ఉంటుంది, ఏదో ఒకటి రెండు ఘటనలు మీరు వక్ర కోణంలో చూపిస్తూ కూడా ముంబై సేఫ్ కాదనడం మంచిది కాదు, మీరు ముంబై ప్రతిష్టను దిగజారుస్తున్నారని కూడా ఆయన అయితే ఇక్కడ సీఎం గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారనమాట. మొత్తానికి సైఫ్ అలీ ఖాన్కి అయితే ఎటువంటి ప్రమాదము లేదని కూడా మనకు లీలావతి హాస్పిటల్ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేసేందుకు మనకు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అయితే దింపడం జరిగింది ముంబై ముంబైలో. ముఖ్యంగా స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ పై దుండగులు దాడి చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ ఘటనపై ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అయితే ఇప్పటికే దర్యాప్తు అనేది మొదలుపెట్టారు. ఇక ఇప్పటికే నిందితుడిని కూడా గుర్తించారు. ఇక నిందితుడు చెప్పినటువంటి ఆధారాల ప్రకారం చూస్తే కోటి రూపాయల కోసం అయితే ఇక్కడ ప్రాథమికంగా ఆరు సార్లు మెడపైన ఇదంతా కూడా కత్తితో పొడిచినట్లు కూడా మనకు ఇక్కడైతే చెప్తూ ఉన్నారనమాట. ఇక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ సైఫ్ ఇంటిని అయితే పరిశీలించడం జరిగింది. ఆయన కూడా ఇంటి దగ్గరికి వెళ్ళింది వెళ్ళారు. అక్కడ ఆయన ఆయన అదంతా కూడా పరిశీలించడం అయితే జరిగింది. గతంలో ముంబై అండర్ వరల్డ్ అయితే ఆయన గడగడలాడించారని ఇక ఆయన్ను రంగంలోకి దింపినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మొత్తానికి సైఫ్ అలీ ఖాన్కు ఎటువంటి ప్రమాదం లేదని కూడా ఇక్కడ లీలావతి హాస్పిటల్ వారైతే చెప్తూ ఉన్నారనమాట. ఇక ముఖ్యంగా మనకు రెండు గంటల ప్రాంతంలో మనకు సైఫ్ అలీ ఖాన్ ఇంటిపైన అయితే అంటే ఇంట్లోకి ముందే పన్నెండు గంటల ముప్పై నిమిషాల కంటే ముందే, అంటే ఇది ఏదైతే ఈ ఘటన జరిగిందో రెండు గంటలకు ముప్పై నిమిషాలకు అంతకంటే రెండు గంటల ముందు కూడా ఎవరు కూడా ఇంట్లోకి ప్రవేశించలేదని అక్కడ వాచ్మెన్ చెప్తున్నారు. అక్కడ పోలీసులు ప్రాథమికంగా దర్యాప్తు చేసినప్పుడు ఏంటంటే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ని కూడా పరిశీలించి ఎవరు కూడా ఇంట్లోకి రాలేదనేసి అయితే వారు గుర్తించడం జరిగింది. ఇక మొత్తానికి పోలీసులు అయితే ఇక ఆయన రెండున్నర గంటలకు ఘటన జరిగితే ఆటోలో అన్ని కార్లు ఆస్తులున్నా కూడా అంటే ఎంత డబ్బులున్నా కూడా ఆయనకు లాస్ట్కు ఆటోనే మనకు ఆటోలోనే వెళ్ళి హాస్పిటల్ అయితే చేర్పించడం జరిగింది వారి కుమారుడు. అవన్నీ కూడా అప్పట్లోకి ఉపయోగంలోకి రాలేదని కూడా మనం సోషల్ మీడియాలో ఇప్పటికే చూస్తూ ఉన్నాం. ఇక ఎంత డబ్బు ఎంత ఉంటే ఏంటి, మనకు ఆపదలు ఆదుకునేవారు కావాలి కదా అని కూడా అక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక ఆయన ఇంటి నుంచి కూడా మనకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లీలావతి హాస్పిటల్లో సైఫ్ అలీ ఖాన్ గారిని అయితే చేర్చడం జరిగింది. ఇక అక్కడ మనకు డింగే గారు అయితే ఆయనకు సర్జరీలు అనేది చేశారు. ఆరు సర్జరీలు ఏమో చేశారట. ఆరు కత్తిపోట్లు ఉన్నాయి. మెడపైన ఒకచోట మటుకు లోతుగా ఆయనకు గాయమైందని, ఇక ప్రమాదం ఏదీ లేదని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఆయన స్పృహలోకి వచ్చి ఇప్పుడైతే మనకు ఆయన అపస్మారక స్థితిలో ఉన్నారని, ఇక ఆయన స్పృహలోకి వచ్చి కీలక విషయాలు చెప్తే గానీ అసలు ఎందుకు ఏం జరిగిందనేది పూర్తిగా మనకు తెలుస్తుందని కూడా అక్కడ పోలీస్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. ఇక Saif Ali Khan గారు మనకు ఎన్టీఆర్ గారితో కూడా నటించడం జరిగింది ఇటీవల. ఇక దాన్ని దృష్టిలో పెట్టుకుని మన ఎన్టీఆర్ గారు కూడా ఆయనకు వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆయన కడవల కలవడానికి వెళ్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఆయన భార్య కరీనా కపూర్ గారు కూడా మనకు నాలుగు గంటల ప్రాంతంలో హాస్పిటల్కి వెళ్ళి ఇక సైఫ్ అలీ ఖాన్ గారికి ఎటువంటి ప్రమాదం లేదని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆయన అంటే ఆయన పైన దాడి చేసినటువంటి నిందితుడు మనకు ఆయన ఇంట్లో నుంచి మెట్లు దిగిపోతుండగా సీసీటీవీలో రికార్డ్ అయిందని, ఇక అతన్ని గుర్తించి విచారణ అయితే ప్రాథమిక విచారణ అయితే చేస్తున్నామని కూడా, అతన్ని పట్టుకోవడానికి కూడా మేము ప్రయత్నిస్తున్నామని కూడా ఇప్పటికే పోలీస్ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇక అక్కడ వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం చూస్తే ఇక సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసినటువంటి దుండగుడు కేవలం డబ్బుల కోసమే అని కొంతమంది చెప్తూ ఉంటే, కొంతమంది అతని చిన్న కుమారుడి అంటే సైఫ్ అలీ ఖాన్ గారి కొడుకును హత్య చేయడానికి అక్కడికి వచ్చినట్లు కూడా కొంతమంది అయితే చెప్తూ ఉన్నారనమాట. మొత్తానికి సైఫ్ ఇంట్లో గొడవ పడేటప్పుడు సై అంటే ఇంట్లో పని మనిషితో గొడవ పడుతున్నారని ఇక అక్కడ సైఫ్ అలీ ఖాన్ గారు వెళ్ళడంతో అడ్డుపడడంతో అక్కడ ఆయన్ను ఆరు సార్లు కత్తితో పొడిచి కోటి రూపాయలు డిమాండ్ చేసినట్లుగా కూడా మనకు ఇక్కడ చెప్తున్నారనమాట. మొత్తానికి సైఫ్ అలీ ఖాన్ గారికి అయితే ఎటువంటి ప్రాణాపాయం లేదని కూడా చెప్తూ ఉన్నారు. ఇక దీనిపైన పలువురు సెలబ్రిటీలు అయితే మనకు విమర్శిస్తూ ఉండగా ఈ విమర్శలన్నింటినీ కూడా సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారు అయితే కొట్టిపారేశారు. ఇక వరుస అంటే సల్మాన్ ఖాన్ గారి ఇంటి ముందు అప్పుడైతే మనకు ఆయనకు లారో బిష్నోయి గ్యాంగ్ అయితే మనకు థ్రెడ్ ఉందని కూడా ఆ థ్రెడ్స్ అయితే ఇస్తూనే ఉన్నారు బహిరంగంగా. అలాగే రాజకీయ నేత సిద్దికి హత్య, ఈ వరుస ఘటనలు జరుగుతూ ఉంటే మనకి ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ పైన కత్తిపోటు ఇవన్నీ కూడా జరుగుతూ ఉండడంతో సెలబ్రిటీలంతా కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇక ముంబై సేఫ్ కాదని అంటుంటే సీఎం గారు అయితే స్పందించి ఇదంతా కూడా ఈ చిన్న చిన్న విషయాలను మీరు ఈ ఘటనలను తీ తీసుకుని మీరు ముంబై ప్రతిష్టను అయితే దిగజారుస్తున్నారని కూడా ఆయన అయితే సీరియస్గా అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ముంబై చాలా సేఫ్ అని, ఎటువంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ మనకైతే చెప్పడం జరిగింది. మొత్తానికైతే సైఫ్ అలీ ఖాన్ గారు అయితే చాలా అంటే ఎటువంటి ప్రమాదం లేదని కూడా ఇక్కడ మనకు లీలావతి హాస్పిటల్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఇట్లాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూనే ఉంటాను. ప్రతి ఒక్క అంశం పైన కూడా మన వీడియోస్ అయితే ఉంటాయి, తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.